కేశినేని నాని టీడీపీ నుంచి వెళ్ళిపోతే jaleel khan బాగా సెలబ్రేట్ చేసుకున్నారట, ఎందుకు?
నేను సెలబ్రేట్ చేసుకున్నాను, బాధపడ్డా.
ఎందుకని?
ఎందుకు ఒక 2 సార్లు ఎంపీ చేసిన ఆయన is having leadership qualities, అనవసరంగా వెళ్ళాడేమో భావించా నేను.
కానీ మీకు కేశినేని నాని గారికి మధ్యలో ఓ పెద్ద తగాదా నడిచిందని చెప్పి.
చీ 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 ఇటువంటి మాటలే లేపుతారు పెద్దవాళ్ళు. చచ్చిపోయినాడిని బతికి ఉన్నారంటారు, బతికి ఉన్నాను చచ్చిపోయారంటారు. నాకు కేసీఆర్ దానికి పొల్లంత ఎటుకంత తేడాలు కూడా లేవు.
కేశినేని నాని మిమ్మల్ని ఎంకరేజ్ చేశారా? మీరు కేశినేని నాని ఎంకరేజ్ చేశారా?
నో, ఎవరు ఎవరికి డిలైట్ చేయాలి. అయితే పార్టీ ఆదేశాలు నాకు ఇవ్వటం జరిగింది, you follow with his brother.
Okay,
అంతేగాని నాన్నగారికి నేను ఎప్పుడు మాట్లాడతాను, నాన్నగారు నన్ను మాట్లాడతాను, నాకు ఆయనకి అక్కడ విభేదాలు లేవు.
మంచి సంబంధాలే ఉన్నాయా?
సంబంధాలు గుడ్ సంబంధాలు.
సో మీకు కేశినేని నానికి మధ్యలో ఎలాంటి గ్రూపు తగాదాలు, కొట్లాటలు ఏమీ లేవు.
అసలు చెప్పినవాడు ఎదవ. ఆయన ఏంటంటే పార్టీ ఆదేశాలు ఈయన కాదు ఆయనతో నడమన్నారు, అదే నడుస్తున్నాం. ఆయన చిన్న గొడవ లేదు, ఓ మాట కూడా లేదు. పార్టీ ఆదేశాలు పాటిస్తామే మా ధర్మం. అది మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా కాలం నిర్ణయిస్తుంది. ఓ leader will decide what happen. అదే కానీ Telugu Desam Pawan Kalyan strength from Kadapa to Krishna జిల్లా దాకా ఇంకా పెరిగి ఉండాలంటే వాళ్ళు ముస్లిం మైనార్టీలకు కూడా దామాషా ప్రకారం న్యాయం చేయాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. Being a senior leading, I'm giving advice to our leaders. అది జలీల్ ఖానా ఇంకోడా ఇంకోడా అని కాదు. Have to respect that community. ఈ మధ్యకాలంలో ముస్లిమ్స్ కూడా ఎక్కువ వైసీపీతో ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యకాలం కొంత తెలుగుదేశం వైపు కూడా పెరిగారు. వాళ్ళ ఆశని నిరాశ చేయకూడదు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయమని వాళ్ళని కోరుతున్నాం.